ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల 19వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దేవాది దేవుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఇశ్రాయేలీయులు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారములో కొంత పుచ్చుకొనిరి. యెహోషువ 9వ అధ్యాయం 14వ వచనం. యెహోషువ మరియు ప్రజలు దీనులుగా భయముతోనున్న గిబియోనీయులతో ప్రమాణము చేయుటలో ఏమాత్రము హాని ఉండదని తలంచి ప్రమాణము చేసిరి. కావున వారు దేవుని యొద్ద సంప్రదించకనే బ్రతిమలాడుచున్న గిబియోనీయులకు జాలి దయ చూపించగోరి వారిని నాశనము చేయమని నిబంధన చేసిరి. యెహోషువ మరియు ఇశ్రాయేలు ప్రజలు గిబియోనీయుల విషయమై దేవుని యొద్ద విచారించి ఆయన చిత్తమును ఎరుగుటలో తప్పిపోయినట్లు మనము కూడా ఎంతో తరచుగా దేవుని నుండి నడుపుదలను వెదకుటలో తప్పిపోవుదము. ప్రభువు ద్వారా నడిపించబడుట దేవుని పిల్లల యొక్క ఆధిక్యత. ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని వాగ్దానం చేసెను. 32వ కీర్తన 8వ వచనం. మనకందరికీ ఇది గంభీరమైన హెచ్చరిక. ఏదైనాను తీర్మానము చేయుటకు ముందు, ఏమైనాను చేయుటకు ముందు, అది కుటుంబ సంబంధమైన లేక వివాహ సంబంధమైన లేక ఉద్యోగ సంబంధమైన విషయమైనను మనము నష్టపరచబడకుండా అవమానపరచబడకుండు నిమిత్తము నడిపింపు కొరకు ప్రభువు యొద్దకు వెళ్ళుటకు జాగ్రత్త వహించవలెను. కొందరు చిన్న విషయములకు కూడా ప్రభు యొద్దకు వెళ్ళవలెనా అని ఆశ్చర్యపడవచ్చును. జ్ఞాపకం ఉంచుకొనుడి, యెహోషువ కూడా గిబియోనీయుల విషయమై ఇదే అనుమానాస్పదమైన తలంపును తలంచెను. దేవుని ప్రజలముగా మన బంధువులు, మన సొంత తెగవారు, మన స్నేహితులు లేక ఇరుగు పొరుగు వారు లేక మరి ఇంకెవరి ద్వారానైనాను నడిపించబడకుండునట్లు హెచ్చరిక తీసుకుందాము. కేవలము దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ మరియు దేవుని స్వరము ద్వారా మాత్రమే నడిపించబడవలెను. దేవుని చిత్తమును కనుగొనుటకు ఒకవేళ ఒక దినము కానీ, ఒక వారము కానీ, 5 సంవత్సరములు కానీ, 10 సంవత్సరములు కానీ, లేక ఇంకా ఎక్కువ కానీ పట్టవచ్చును. అది ఎంతకాలమైనప్పటికీ ఆయన నీతో మాట్లాడుటకు ఇష్టపడినంత వరకు ఓపికతో వేచియుండుము. దాని నిమిత్తము పదే పదే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మరియు ప్రతిదినము ప్రార్థించుము. లేని యెడల మీరు మీ పిల్లలు నష్టపోవుదురు. ఈ నష్టము అనేక రీతులుగా ఉండవచ్చును. మొట్టమొదటిగా నీవు ఆత్మీయముగా గ్రుడ్డివాడవగుదువు. నీవు దేవుని వాక్యమును అర్థము చేసుకొనలేవు. నీవు ఎంత మాత్రమును ప్రార్థన యందు ఆనందమును అనుభవించలేవు.
నీ ఆత్మీయ వినికిడిలో మందుడవైనందున నీవు దేవుని స్వరమును వినలేవు. శత్రువు నీ జీవితంలో ఇంకా ఇంకా అధికముగా స్థలమును సంపాదించుకొనుచూ ఉండును. ప్రభువు భూమి మీదనున్న జనములందరికంటే నిన్ను అత్యధికముగా హెచ్చించుటకు పరలోక స్వాస్థ్యమును నీకివ్వవలెనని కోరుచున్నాడు. ఆయన తనకున్నదంతయు, తన రాజ్యమును, తన అధికారమును నీకు ఇవ్వగోరుచున్నాడు. అందుచేతనే కొన్నిసార్లు ఆయన నిన్ను వేచియుండునట్లుగా చేయును. దేవుని యొద్ద నుండి నీవు సమస్తమును పొందగోరుచున్న ఎడల శత్రువు కొరకు వెనుక ఒక డెక్క కూడా విడవకుండుటకు నీవు నేర్చుకొనవలెను. నీవు ప్రతి దానిలోనూ దేవుని చేత నడిపించబడవలెను. ప్రభువు నుండి పదే పదే హెచ్చరించబడుచున్నప్పటికీ అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు విషయమై పొరపాట్లు చేయుచు మోసపోవుచుండుట ఎంత విచారకరమైన విషయము. కొన్నిసార్లు వారు తమ కుమార్తెలు పెద్దవారై పోవుచున్నారు, వారిని ఎవరునూ వివాహము చేసి కొనరని భయపడుదురు. కావున వారు దేవుని యొద్ద సలహా అడగకుండానే త్వరపడి అవిశ్వాసులతో వివాహము చేయుదురు. వివాహమైన పిమ్మట కుమార్తెలు తమ భర్తలను మార్చుకొనగలరని వాదించుదురు. మీరు అలాగున చేసిన ఎడల మీరు, మీ కుటుంబము మరియు మీ కుమార్తె అనేక సంవత్సరములు కష్టపడవలసి వచ్చును. మీకు ఎంతో దుఃఖము కలుగునని మేము ఎంతో విచారముతో మిమ్మును హెచ్చరించుచున్నాము. అందరికీ వందనాలు. Thank you.